అందరికీ నమస్కారం. Welcome to Tech Boy Telugu channel. 3 నుంచి పెన్షన్ల పంపిణీ అని మనము గతంలో చూసుకున్నాము. అయితే ఈ ఎన్నికల కోడ్ ఉన్నందున మనకి ఇన్ని రోజులైతే పెన్షన్ అయితే పెండింగ్ అయితే పడింది. అయితే ఈ నెల పెన్షన్ మనకు జూన్ 1 తారీఖు నుంచి 6 తారీఖు లోపు లేకపోతే 8 తారీఖు లోపు ఫస్ట్ వారంలోనే మనకు ఇవ్వనున్నట్టు సమాచారం. మరి కొత్త వారికి పెన్షన్ ఎప్పుడు వస్తుంది అంటే జూలై నెల నుంచి మనకు కొత్త అంటే మేది జూన్ నెలలో ఇస్తారు కదా, జూన్ జూలై నెలలో ఇస్తారు కాబట్టి ఆ జూన్ చివరి నాటికి మనకు కొత్త పెన్షన్లు అయితే ఇచ్చే అవకాశాలు అయితే ఉంది. 4016, 6016. సో ఈ వీడియోని మిత్రులతో షేర్ చేసి వాళ్ళు కూడా తెలియచేయండి ఈ లేటెస్ట్ అప్డేట్ని. అండ్ అదేవిధంగా కొత్త రేషన్ కార్డు అప్లై చేసే విధానము, అండ్ అదేవిధంగా దాంతోపాటు 2 లక్షల రుణమాఫీ ఆగస్టు 15లోగా చేస్తామనేసి రాష్ట్ర ప్రభుత్వము ఇక అడుగులు వేస్తుందన్నమాట. దానిపైన ఎప్పటికప్పుడు తాజా సమాచారంతో నేను మన ఛానల్లో పెడుతూ ఉంటాను. సో ముందుగా మీరు మన ఛానల్ని లైక్ చేయండి. కొత్త పెన్షన్ దరఖాస్తు చేసుకున్న వారు ప్రతి ఒక్కరూ లైక్ చేయడం మర్చిపోద్దు. ప్రజాపాలన దరఖాస్తు మళ్ళీ మనకు ఈ ఆల్ ఎలక్షన్స్, పంచాయతీ ఎలక్షన్స్ అన్నీ అయిపోయాక మళ్ళీ ఫ్రెష్గా మనకు అప్లికేషన్స్ అయితే తీసుకొని ఉన్నట్టు సమాచారం. సో మరిన్ని అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. Thanks for watching. జై హింద్.